పాదఘట్టం, పాదఘట్టం, పాదఘట్టం ఈ పేరుని గుర్తుంచుకొని తెలుగు సినిమా అభిమాని ఉండరు. Acharya సినిమాలో ఆ పేరు అన్నిసార్లు వినపడుతుంది మనకి. అచ్చం అలానే ఇప్పుడు ఘాటీ సినిమా కూడా. సరే, ఈ సినిమా తూర్పు కనుమల గురించి, అక్కడ నివసించే ఘాటీల గురించి ఓకే, కానీ ఎన్నిసార్లు వినిపిస్తుందో ఈ ఘాటీ అనే పేరు సినిమాలో. ఘాటీ ఘాటీ ఘాటీలు ఘాటీగాళ్ళు ఆపండ్రా బాబు అని తలపట్టుకోవాలి మనం. అసలు ఈ సినిమాకు ఉన్న కాస్త హైప్ అయినా రావడానికి ప్రధాన కారణం ఇద్దరే. ఒకళ్ళు డైరెక్టర్ Krish అయితే ఇంకొకళ్ళు దేవసేన Anushka శెట్టి. బలమైన భావోద్వేగాలున్న కథలు తీయడంలో Krish ని కొట్టేటోళ్ళు లేరు. క్యారెక్టర్లో దమ్ముండాలే గాని సింగిల్ హ్యాండ్తో సినిమాను నడిపించగల సత్తా ఉన్న Anushka శెట్టి యాక్టింగ్కి వంక పెట్టేవాళ్ళు లేరు. ఈ ఇద్దరి కాంబినేషన్లో వేదం తర్వాత ఆ సినిమా విడుదలైన 15 ఏళ్ల తర్వాత మళ్ళీ వచ్చిన సినిమా ఇదే. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఈ కాంబినేషన్ సెట్ అయిందంటే కొంచెమైనా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళిన ప్రేక్షకుల్ని మాత్రం హ్యూజ్లీ డిసప్పాయింట్ చేసింది ఘాటి. కథ బలమైన కథలానే ఉంటుంది. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో ఉండే తూర్పు కనుమల్లో నివసించే ఘాటీల కథ ఇది. అక్కడ పండే శీలావతి అనే రకం గంజాయిని అక్రమ మార్గాల్లో తరలించే స్మగ్లర్ల గ్యాంగ్లు స్థానికులైన ఘాటీలతో గంజాయి మూటలు మోయిస్తూ వందలు వేల కోట్లు దండుకునే కథ ఇది. అలాంటి ఏరియా నుంచి వచ్చిన బస్ కండక్టర్ శీలావతి, ఆమెను పెళ్లి చేసుకోవాలనుకునే ల్యాబ్ టెక్నీషియన్ దేశీరాజుల కథ ఈ ఘాటీ సినిమా. సినిమా ప్రారంభం బాగానే ఉన్న కథలోకి వెళ్లే కొద్దీ కళ్ళ ముందు సీన్స్ మారిపోతూ ఉంటాయి కానీ కథలో లీనమయ్యే ఎమోషన్స్ని రాబట్టడంలో Krish ఫెయిల్ అయ్యారేమో అనిపించింది. రొటీన్ రొట్ట రివెంజ్ డ్రామా లైన్తో చింతకింది శ్రీనివాస్ రాసుకున్న కథని కంప్లీట్గా అయితే జస్టిఫై చేయలేకపోయారు స్క్రీన్ మీద Krish. రైటర్ సాయి మాధవ్ బుర్రా, డైరెక్టర్ Krish లేదైతే ఒక క్రేజీ కాంబినేషన్. ఎందుకంటే గతంలో కృష్ణం వందే జగద్గురు, కంచె లాంటి సినిమాల్లో మంచి డైలాగులు పేలే ఈ కాంబినేషన్లో. ఈ సినిమాలో మాత్రం అలాంటివి వినపడవు. ఒకటి రెండు వినపడినా అవి గుర్తుపెట్టుకునేంత పెద్దవి కూడా కాదు. ప్రధానంగా శీలావతిగా Anushka తో కావాల్సినంత యాక్షన్ అయితే చేయించారు. దేశిరాజుగా Vikram Prabhu కూడా ఆకట్టుకుంటాడు. కానీ ఎక్కడా కూడా ఎమోషనల్గా వాళ్ళ బాధతో ఆడియన్స్ని కనెక్ట్ చేసే పాయింట్స్ కనిపించలేదు సినిమాలో. ఎక్కడో స్క్రీన్ ప్లే లెవెల్లోనే తన్నేసింది కథ. విలన్స్గా కాష్టాల నాయుడు, కుందల నాయుడుగా రవీంద్ర విజయ్, చైతన్య పర్వాలేదనిపిస్తారు. కానీ చాలా చోట్ల వాళ్ళు కూడా ఓవర్ the board వెళ్ళిపోయారు యాక్టింగ్లో. అరుపులు, గోలా, రక్తం తప్ప దానికి బలమైన జస్టిఫికేషన్ కనిపించలేదు సినిమాలో. అసలు గంజాయి ఎందుకు అమ్మాలనుకున్నారు, దానికి వీళ్ళు వేసుకున్న ప్లాన్ ఏంటి, దాన్ని ఎవడో వచ్చి బెదిరిస్తే వీళ్ళు బెదిరిపోవడం ఏంటి, ఇంటర్వెల్ బ్యాంగ్ అప్పుడు వచ్చే ఎమోషనల్ సీన్స్, తిరిగి దీని అంతటికీ గంజాయి మంచిది కాదు వద్దు అనే సామాజిక సందేశం అన్నీ అతికించడానికి ట్రై చేసినట్లుంది తప్ప ఘాటీ సినిమా ఎక్కడ ఆర్గానిక్గా అయితే అనిపించలేదు. హరిహర వీరమల్లు లాంటి ప్రాజెక్ట్ నుంచి సైడ్ అయిన Krish ఘాటీతో కసిగా కంబ్యాక్ ఇస్తారు అనుకుంటే ఈ సినిమా కూడా అన్ఫార్చునేట్లీ హ్యూజ్లీ డిసప్పాయింట్ చేస్తుంది. బట్ కాటేరమ్మ కొడుకుల ప్రభాస్కి ఎలా అయితే సలార్లో ఓ యాక్షన్ సీక్వెన్స్ ఉంటుందో అలానే ఘాటీలో Anushka చేసే ఓ యాక్షన్ సీక్వెన్స్ మాత్రం ఖచ్చితంగా సలార్ సినిమాను ప్రభాస్ను గుర్తు చేస్తుంది. ఆ డిజైనింగ్ కూడా అలాగే ఉంటుంది ఫైట్. మరి Anushka ను కాటేరమ్మ కోడలు అనాలేమో.